అందరికీ నమస్కారం. రేపు జరగబోయే సార్వత్రిక ఎన్ని ఎన్నికల్లో ప్రత్యేకించి నవ్యాంధ్రప్రదేశ్లో కూటమి పవనాలు బలంగా వీస్తున్నాయి. ఈ నేపథ్యంలో చిత్తూరు ఉమ్మ ఉమ్మడి జిల్లాల్లో ఖచ్చితంగా పద్నాలుగు నియోజకవర్గాలకు పద్నాలుగు నియోజకవర్గాలు కూటమి గెలుచుకుని తీరుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు టీడీపీ పార్టీ ఆవిర్భావం రోజు పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తున్నాయి. అటువంటి బలమైన పవనాలు వీస్తున్నాయి. ఖచ్చితంగా కూటమి విజయడంకా మోగిస్తుంది. అందులో ప్రత్యేకించి చిత్తూరు జిల్లా పద్నాలుగు నియోజకవర్గాల్లో పద్నాలుగు టీ పద్నాలుగు కూటమి కూటమి సభ్యులు గెలుస్తారు. కూటమి మనకు కైవసం చేసుకుంటుంది. ప్రత్యేకించి జీడీ నెల్లూరు నియోజకవర్గంలో కూడా డాక్టర్ థామస్ గారు మంచి మెజార్టీతో విజయం సాధిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.